సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. పతంజలి గారు రచించిన అప్పన్న సర్దార్ నవల వింటున్నాం కదా. పదకొండవ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. ముఖ్యమంత్రి గరళకంఠం చావు బతుకులతో పోరాడుతూ ఉంటే అతని పార్టీలోనే ఉన్న మంత్రులిద్దరూ సన్యాసిరావు, అప్పన్న సర్దారు ముఖ్యమంత్రి అయిపోవడానికి ఇద్దరూ ప్రత్యర్థుల్లా పోరాడుతూ ఉంటారు. ఈలోగా గరళకంఠం క్యాబినెట్ మీటింగ్ హాస్పిటల్లోనే పెట్టి తన భార్యని ముఖ్యమంత్రిని చేయాలని కోరతాడు. అది విని అప్పన్న సర్దారు, సన్యాసిరావు హాస్పిటల్లోని మార్చిరీలో మీటింగ్ పెట్టుకుంటారు. గవర్నర్ గారు అప్పన్న సర్దార్ని రమ్మన్నారని తెలిసి సన్యాసిరావు చాలా ఉడికిపోతాడు. వెంటనే పార్టీ మార్చేసి అప్పన్న సర్దార్నే ముఖ్యమంత్రిని చేయాలన్నట్టు అందరూ ఏకగ్రీవంగా ఒప్పుకుంటారు. ఈలోగా ప్రతిపక్షం వాళ్ళు, సొంత పార్టీ వాళ్ళు అందరూ కుమ్మలాడుకుంటుంటారు. సభలో కూడా స్పీకర్తో ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటారు. అక్కడి వరకు చూశాం కదా. మరి తర్వాత కథ ఇలా సాగుతుంది. సభ యావత్తూ స్తంభించిపోయింది. స్పీకర్ తల గోక్కుని, ఆ నిబంధనకు అర్థం వేరే అని నేను అభిప్రాయపడుతున్నాను, మీరు ఆ రూల్ని అపార్థం చేసుకున్నట్టున్నారు అన్నాడు నెమ్మదిగా. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. అయినా మూడు వందల ఎనిమిదవ రూల్ కూడా నాకు సంక్రమించిన అధికారాన్ని ఉపయోగించి ఈ సంభాషణ మొత్తాన్ని రికార్డుల నుంచి తొలగించమని ఆదేశిస్తున్నాను అన్నాడు స్పీకర్. విలేకరులు నిరాశపడిపోయారు. ప్రతిపక్ష నాయకుడు గోదారెడ్డి చెయ్యెత్తి, అధ్యక్ష, అధికార సభ్యులు ఏమైపోయారో నాకు తెలుసుకోవాలనుంది. అధ్యక్ష, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు పరమపదించే పక్షంలో వారి స్థానాన్ని ఆక్రమించుకోవడం కోసం కలలు కంటున్న వారెవరో శాసనసభ్యులను ఎక్కడో ఒక దగ్గర నిర్బంధంగా ఉంచారని నాకు అనుమానంగా ఉంది అధ్యక్ష అన్నాడు. అప్పన్న సర్దారు, అధ్యక్ష, నాకు అదే అనుమానంగా ఉంది అధ్యక్ష. ముఖ్యమంత్రి పదవి కోసం ఎంతకైనా తెగించేవారు ఈ లోకంలో ఉన్నారు కాబట్టి సభా అధ్యక్షుల వారు అవసరమైతే పోలీసుల్ని పంపి కొందరి ఇళ్లలో సోదా చేయించాలని కోరుతున్నాను అధ్యక్ష అన్నాడు. అప్పన్న సర్దార్ సన్యాసిరావు కేసి అనుమానంగా చూస్తూ సన్యాసిరావు లేచి నిల్చున్నాడు. అధ్యక్ష, అధికారం కోసం ఉచ్చనీచాలు ఎవరు మర్చిపోతారో, ఎవరు సిగ్గు లజ్జ వదిలేసి అధికారం కోసం దొంగతనం, హత్య, అపహరణ మున్నగు నేరాలకు పాల్పడతారో, అక్రమ నిర్బంధానికి కూడా ఎవరు వెనుదీయరో అందరికీ తెలుసు.
పోలీసుల్ని పంపించి సాంఘిక సంక్షేమ శాఖ హాస్టళ్లపై దాడులు చేయిస్తే పాయఖానాలో అక్రమ నిర్బంధంలో ఉన్న శాసనసభ్యులు అనేక మంది బయటపడతారని నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష అన్నాడు. అప్పన్న సర్దార్ చటుక్కున లేచి, అధ్యక్ష, గౌరవనీయులైన హోంమంత్రి గారి వాగడంలో మూడు వందల ఎనిమిదవ నిబంధన కింద రికార్డుల నుంచి తొలగించమని విజ్ఞప్తి చేస్తున్నాను అన్నాడు. అధికార పార్టీ సభ్యులిద్దరూ, అందులోనూ మంత్రులు అలాగే కొట్లాడుకోవడం చూసి ప్రతిపక్ష నాయకుడు గోదారెడ్డి విషాదంగా నవ్వాడు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం అనవసరమని మాన్య ముఖ్యమంత్రి గారు పదే పదే ఎందుకు వాదించేవారో నాకిప్పుడు అర్థమవుతుంది అధ్యక్ష అన్నాడతను. స్పీకర్ చిరునవ్వు నవ్వాడు. అప్పన్న సర్దార్ లేచి, అధ్యక్ష, ఇవాళ ఏ కారణం చేతనైనా గాని కోరం లేదు గనక సభను రేపటికి వాయిదా వేస్తే బాగుంటుందని ప్రార్థిస్తున్నాను. స్పీకర్ కోరం గంట మోగించాడు. నిబంధనల ప్రకారం శాసనసభలో పది శాతం మంది సభ్యులు లేరని తేలిపోయేసరికి సభాధ్యక్షుల వారు సభను మర్నాటి రోజుకు వాయిదా వేశారు. వెర్రి ముఖం వేసుకుని హోంమంత్రి సన్యాసిరావు అసెంబ్లీలో చేసిన ఆరోపణ విన్నప్పుడు అప్పన్న సర్దార్కి నవ్వొచ్చింది. వెర్రి వెధవ, ఎమ్మెల్యేలని లెట్రిన్లో దాచేవారు దాచాననుకున్నాడు. నేను అంత తెలివి తక్కువ వెధవను కాదు, వెళ్ళనివ్వండి. హోంమంత్రి గారు పంపితే పోలీస్ నా కొడుకులు వెళ్ళినా వెళ్ళొచ్చు. సోషల్ వెల్ఫేర్ హాస్టల్ లెట్రిన్లే కాదు, రాష్ట్రంలోని మొత్తం పాయఖానాలన్నీ వెతుక్కోనివ్వండి. చచ్చి గింజుకున్న ఒక్క ఎమ్మెల్యే కూడా దొరకడు. మనం మన ఎమ్మెల్యేలందరినీ బాత్రూముల్లో, వంటగదిల్లో దాచాం, వీడేమో లెట్రిన్స్లో దాచాం అనుకుంటున్నాడు. హోంమంత్రి గాడు వాడి గూఢాచార పోలీసులు ఎంత పోరంబోకులో, ఎంత సన్నాసులో చెప్పడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. లెట్రిన్కి బాత్రూమ్కి తేడా తెలియని వాడికి ముఖ్యమంత్రి పదవి మీద ధ్యాస ఎందుకోయి అనుకున్నాడు. గాని హోంమంత్రి గూఢాచారి పోలీసులు ఎంత తెలివి తక్కువ వాళ్ళైతే అంత మంచిది అని మళ్ళీ సమాధానపడి అసెంబ్లీ వాయిదా పడిన తర్వాత దర్పంగా నడుస్తూ బయటికి వచ్చాడు. తూనికలు కొలతల మంత్రి రామసుందరం అతని వెనకనే నడుస్తున్నాడు. లాబీలో మాటు వేసిన ప్రతిపక్ష నాయకుడు గోదారెడ్డి అప్పన్న సర్దార్ భుజం పట్టుకుని ఓ పక్కకి లాక్కెళ్ళాడు. ఎంతమందిని దాచావు గురు అని రహస్యంగా అడిగాడు. అప్పన్న సర్దార్కి చిరాకేసింది. ప్రతి గాడిద కొడుకు దాచావు దాచావు అంటున్నాడు, ఎమ్మెల్యేలంటే దొంగ సరుకుటోయ్ దాయడానికి అన్నాడు. గోదారెడ్డి నవ్వాడు. అందరూ ఎమ్మెల్యేలని దొంగ సరుకని నేనెందుకు అనుకుంటాను? మీ పార్టీ వాళ్ళు దొంగ సరుకు, కొందరు ఎమ్మెల్యేలు బంగారు తండ్రులు, ముఖ్యంగా మా పార్టీ వాళ్ళన్నమాట అన్నాడతను. ఎమ్మెల్యేల గురించి పరాయి పార్టీ వారైనప్పటికీ ఒక్క మంచి మాట గోదారెడ్డి అనేసరికి అప్పన్న సర్దార్కి ఒళ్ళెరగని కోపం వచ్చింది.
ఏం ఎమ్మెల్యేలు గురు గాడిద కొడుకులు, ప్రతిపక్షంలో ఉన్నావు కాబట్టి వాళ్ళ సంగతి తెలీదు కానీ అమ్మమ్మ చంపుకు తినేస్తున్నారు. రాత్రి నుంచి నేను పడుతున్నాను కదా, ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క నక్షత్రకుడు అన్నాడు అప్పన్న సర్దార్. ఏం ఏం చేస్తున్నారు అని గోదారెడ్డి ఆరా తీశాడు. ఏం చేస్తున్నారంటే ఏటి చెప్పడం గురు, మన అవసరం కొద్దీ ముందు జాగ్రత్త కోసం మనం కూడా కొందరిని చేరదీయాలి కదా. తీశాం, మనకు వీలైన మర్యాదలు మనం చేస్తాం అంతే కదా. ఒక నంజి కొడుకు నిద్ర పట్టం లేదండి అప్పన్న బాబు గారు అంటాడు. మరో నంజి కొడుకు ఆడి పెళ్ళాన్ని తెచ్చి ఆడితో తొంగడ పెట్టమంటాడు. ఎవరితోటి అనకు గాని శనీశ్వరం ఎమ్మెల్యే గోడు నేడు ఆడి పాటి దెష్టనంజి కొడుకుని నాను అసలు ఎప్పుడు చూడలేదు. రాత్రి ఒంటి గంటప్పుడు లెగిసి నాకు అర్జెంటుగా ముండని ఇస్తారా, సన్యాసిరావు గారి బసకు పొమ్మంటారా అని పట్టుబట్టినాడు. ఏటి చేస్తాం, చెప్పుకోవడానికి సిగ్గు. అప్పటికప్పుడు పదిహేను వందలు ఖర్చు పెట్టి నా సొంత ఫియట్ కారులో ఆణ్ణి ముండకాడికి నేనే స్వయంగా తీసుకెళ్లి బయట కాపలా కాసినాను. ఇన్ని కష్టాలు పడి ముఖ్యమంత్రి అయితే ప్రతిపక్ష నా కొడుకులు పత్రికలోళ్ళు ఏమీ కాకుండా కొట్టి పారేస్తారు. రాజకీయం అంటే ఎంత కష్టమో నాకు తెలుసు, పైన ఆ భగవంతుడికి తెలుసు అన్నాడు అప్పన్న సర్దార్. గోదారెడ్డి విషాదంగా నవ్వాడు. అప్పన్న సర్దార్ భుజం తట్టి, బాధపడకప్పన్నా, రాజకీయంలో దిగిన తర్వాత ఎంతటి వాడికైనా ఇలాంటివి తప్పవు. నువ్వెంత, నీ బతుకెంత? నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడైతే సమితి ప్రెసిడెంట్లు ఏడిపించుకు తినేవాళ్ళు. ఛీ, ఎందుకీ బ్రతుకు అనిపించేది, ఎందుకీ రాజకీయం అనిపించేది. పంది పిల్లల్ని దెప్పినట్టు జిల్లాలు జిల్లాలు తిప్పుకుంటూ ఏ లంజా కొడుకు ఎప్పుడు టోకరా ఇచ్చేస్తాడోనని భయపడుతూ ఏటడిగితే అది ఇస్తూ ఏమంటే దానికి ఊ కొడుతూ నానా యాతన అయిపోయేది. పగవాడికి కూడా అలాంటి బాధ వద్దనిపించేది. కానీ ఆ ఎన్నికల నాలుగు రోజులు తట్టుకుంటే తర్వాత మొత్తం జిల్లా అంతా మందే కదా అనిపించి ఓర్చుకునేవాణ్ణి. నాకే అన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు నీకు రావడం తప్పులేదు, ఓర్చుకో. మాకెలాగూ ఈ జన్మకి మంత్రో ముఖ్యమంత్రో అయ్యే యోగం లేదు. భయ భగవంతుడి దయ వల్ల సంపాదనకి లోటు లేదనుకో అన్నాడతను. అతను మాట్లాడుతుంటే అప్పన్న సర్దార్ దిక్కులు చూస్తున్నాడు. అంత దూరాన నడుం మీద రెండు చేతులు వేసుకుని హోంమంత్రి నిల్చోనున్నాడు. అతను అప్పన్న సర్దార్ కేసి గోదారెడ్డి కేసి గుర్రుగా చూస్తూ కోపంగా తల తాటిస్తున్నాడు. సరేగాని అని గోదారెడ్డి గొంతు తగ్గించాడు. ఏదో విశేషం ఉంటుందని పసిగట్టి అప్పన్న సర్దార్ చెవులు రిక్కించాడు. ఏం లేదు, ఒక ముఖ్యమైన విషయం ఉందోయ్. రేపు నువ్వు ముఖ్యమంత్రి అయిపోతావని ఎందుకో నాకు అనిపిస్తోంది, అందుకనే చెప్పాల్సి వస్తోంది.
గర్లకంఠానికి నాకు ఒక రహస్య ఒప్పందం ఉంది. ఏ పెద్ద వ్యవహారం జరిగినా పావలా వాటా నాదన్నమాట. ప్రతిపక్ష నాయకుని కదా, ముందు నుంచి గరళకంఠం ఈ పద్ధతి అమలు చేస్తున్నాడు. అందుకే అసెంబ్లీలో ముఖ్యమైన గొడవలు ఏమీ లేవు, రాకుండా నేను చూసుకుంటానన్నమాట. ఉత్తిత్తి విషయాల మీద మాత్రమే గొడవలు చేయాలి. అసలు సంగతిని ఎటువంటి పరిస్థితుల్లోనూ ప్రస్తావించకూడదు. సంవత్సరానికి రెండుసార్లు మాత్రం ఇద్దరు మంత్రుల్ని బలి ఇవ్వవచ్చు. రెండుసార్లు మంత్రుల లొసుగుల్ని బయట పెట్టవచ్చు. ముఖ్యమంత్రి జోలికి మాత్రం పోకూడదన్నమాట. వెళ్ళినా ఉత్తుత్తి అల్లరి చేయాలన్నమాట. అది ఒప్పందం. రేపు నువ్వు ముఖ్యమంత్రివైనా అదే ఒప్పందం కొనసి కొనసాగిస్తానని నా కోరిక. నీ అభిప్రాయం ఏంటో చెప్పు అన్నాడు రహస్యంగా. గరళకంఠం మీద, గోదారెడ్డి మీద ఒక్క క్షణంలో అప్పన్న సర్దార్కి గౌరవం పెరిగిపోయింది. అంతలేసి తెలివితేటలున్నాయి కాబట్టే రాష్ట్రాన్ని ఇష్టం వచ్చినట్టు దోచుకు తిన్నారు. మనం కూడా వారికి ఏమాత్రం తీసిపోకుండా ఉండగలమని రుజువు చేయాలి అనుకుని, దాందేముంది, ప్రజాస్వామ్యంలోని అన్ని సాంప్రదాయాల్ని నేను పాటిస్తాను. ఆర్థిక విధానం ఆయనది మనది ఒకటే. కాకపోతే సంపాదనలో ఆయనకు నేను సాటి రాను కాబట్టి పర్సంటేజీ తగ్గించితే ఆనందిస్తాను. నీ ఇష్టం, నేను పట్టుబట్టను. రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవడమే నా ఉద్దేశం కాబట్టి నీ సహకారం నాకు చాలా అవసరం అన్నాడు అప్పన్న సర్దార్. గోదారెడ్డి నసిగాడు. సహకారం సరే, ప్రజాప్రభుత్వానికి సహాయం చేయడం అంటే ప్రజలకు సహాయం చేయడమే కాబట్టి దాని గురించి సందేహం ఏమీ లేదు. అయితే సన్యాసిరావు మరో పది శాతం ఎక్కువ ఇస్తానంటున్నాడయ్యా, అది గొడవ. అప్పన్న సర్దార్ బిక్క చచ్చిపోయాడు. నువ్వు సన్యాసిరావుతో కూడా మాట్లాడావా అని దిగులుగా గోదారెడ్డిని అడిగాడు. ఆ పొద్దున అడిగాను. నాకు మీరిద్దరూ సమానమే, ఎవరితోనూ విరోధం చేసుకోను. మీ ఇద్దరిలో ఎవరు ముఖ్యమంత్రి అయినా నాకు ఆనందమే. ఇద్దరు ముఖ్యమంత్రులైతే కూడా నాకు ఆనందమే. పర్సంటేజీ గురించి ఆలోచించు. అది పెరిగిన కొద్దీ ప్రతిపక్ష సహాయ సహకారాలు పెరుగుతూనే ఉంటాయి. అది గుర్తుపెట్టుకో. ఒక్క సలహా, ఎమ్మెల్యేలని దాస్తే దాచావు గాని గాడిద కొడుకల్ని అస్తమానం ఒక దగ్గర ఉంచకూడదు. గొర్రెల మందల్ని, పశువుల మందల్ని, మేకల మందల్ని, పందుల కదుపును అలాగా ఒక చోటు నుంచి మరో చోటుకి తిప్పుతూ ఉండాలి. పెద్దవాణ్ణి కాదు గాని నీకంటే తెలివైన వాడిగా ఈ సలహా ఇస్తున్నాను అనేసి గోదారెడ్డి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను అటు వెళ్ళిపోగానే సన్యాసిరావు అప్పన్న సర్దార్ దగ్గరకొచ్చి, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్న గాడిద కొడుకు ఎవడు ఎమ్మెల్యేలను గదుల్లో పెట్టి తాళం వేయడు. వాళ్ళని వదిలే, ఎవరి స్వేచ్ఛ స్వాతంత్రాల్ని కూడా మనం దొంగిలించకూడదు అన్నాడు.
నువ్వు దాచేయగా మిగిలిన వాళ్ళనే నేను జాగ్రత్త చేశాను. ముందు వాళ్ళను నువ్వు వదిలేస్తే అప్పుడు మాట్లాడుకుందాం అన్నాడు అప్పన్న సర్దార్ కక్షగా. అడ్డమైన వాడితోనూ మనకి మాటలేటండి సర్దార్ గారు, పదండి, అవతల మనకి బోలెడన్ని పనులున్నాయి అన్నాడు రామసుందరం అప్పన్న సర్దార్ భుజం మీద చనువుగా చేయి వేస్తూ. అది చూసి సన్యాసిరావు నవ్వాడు. అప్పన్న సర్దార్ అది అవమానకరంగా భావించి, పెద్దంతరం చిన్నంతరం లేకుండా భుజాల మీద చేతులేసేస్తావు, తప్పు తప్పు, నీ హద్దుల్లో నువ్వుండు, నేనిచ్చే పదవి తీసుకో అని నిర్మోహమాటంగా రామసుందరానికి చెప్పాడు. రామసుందరం తల కొట్టేసినట్టు అయిపోయింది. పట్టరాని కోపం కూడా వచ్చింది. రెప్ప వాల్చకుండా అప్పన్న సర్దార్ కేసి అలాగ చూశాడు. ఏటలాగా చూస్తున్నావు? రామసుందరానికి కూడా జడుచుకుంటే నేను రాజకీయం చేసినట్టే, చాల్లే అన్నాడు అప్పన్న సర్దార్ అసహనంగా. ఈ క్షణంతో మీకు నాకు సరి. మంత్రి పదవి కోసం మీ దగ్గర బానిసలాగా బతకలేను. మా సన్యాసిరావు గారు నాకు హోంశాఖ ఇస్తానని ఆవేలే చెప్పారు. ఆయన మీలాగా ఫోజులు కొట్టేవాడు కాదు, మాట తప్పి పోయేవాడు కాదు అన్నాడు. రామసుందరం సన్యాసిరావు పక్కకు చేరాడు. అవును అన్నాడు సన్యాసిరావు రామసుందరం భుజం మీద చేయి వేస్తూ. అప్పన్న సర్దార్ తల వారగా వాల్చి చూస్తున్నాడు. మీ భుజం మీద నేను చెయ్యి వేసుకొచ్చానండి అని రామసుందరం సన్యాసిరావును అడిగాడు. భలేవాడివే, చెయ్యే కాదు కావలిస్తే కాళ్ళు కూడా వేసుకోనాయనా. ఎమ్మెల్యేలని మంత్రుల్ని పరాయి వాళ్ళ కింద చూసేవాళ్ళు చరిత్రలో అడ్రస్ లేకుండా పోతారు. నేను అలాగ కాదు అన్నాడు సన్యాసిరావు. రామసుందరం పొట్టివాడు కాబట్టి మునికాళ్ళ మీద లేచి నిల్చుని సన్యాసిరావు భుజం మీద చెయ్యి వేసి, పదండి ముఖ్యమంత్రి గారు, అడ్డమైన వాడితోనూ మనకి మాటలెందుకు? వాడు ఎమ్మెల్యేలను ఎక్కడ ఎక్కడ ఎప్పుడు దాచాడో నాకు తెలుసు. తాళాలు ఇంకా నా దగ్గరే ఉన్నాయి, పదండి చెప్తాను అన్నాడు. ఆ తాళాలు ఇలా పారేసిపో అన్నాడు అప్పన్న సర్దార్ కంగారుగా. చూసి చూసి తెల్లవారుజామున నిరాశ పడిపోయి నిద్రలోకి జారిపోయింది సత్యవతి. తిరిగి ఆమెకు మెలకువ వచ్చేసరికి గరళకంఠం బుగ్గన వేలాంచి దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. సత్యవతి గుండె రాయి చేసుకుంది. ఏదో అనుకున్నాను గాని ఈయనకేమీ కాదు. నా నుదుటి బొట్టు చెరగదు, నెత్తికి కిరీటం దొరకదు. భగవంతుడు అలాగే నిర్ణయించాడు. చూద్దాం, ఇప్పుడు కాకపోతే ఒకనాటికైనా కోరుకున్నది జరగదా? ఒకసారి గుండెపోటు వచ్చిన వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు చెప్పా పెట్టకుండా పోతారు గాని కలకాలం ఉండిపోరు.
అంతవరకు కనీసం పుణ్యస్త్రీగానైనా బతకొచ్చు అనుకుని లేచి నిల్చుని భర్త దగ్గరకు వచ్చింది. ఏమండి, ఎలా ఉంది అని ఆవులిస్తూ అడిగింది. నేను ఇప్పుడప్పుడే చావకూడదని నిర్ణయించుకున్నాను అన్నాడు గరళకంఠం కరుకుగా. ఎప్పుడూ అని సత్యవతి విస్మయంగా అడిగింది. తెల్లవారుజామున మూడున్నర గంటలకి. చచ్చినా సరే నా నిర్ణయం మార్చుకోను అన్నాడు గరళకంఠం పట్టుదలగా. సత్యవతి స్టూలు భర్త మంచం దగ్గరికి లాక్కుని కూర్చుంది. పోనీలేండి, నేనేమి అనుకోను, మీ నిర్ణయం మార్చుకోకండి. నాలుగు కాలాలు బతికి నాలుగు తరాలకి సరిపోయే ప్రజాసేవ చెయ్యాలి. మరండి, నాకు పలకల వడ్డానం కావాలండి అని గోముగా అడిగింది సత్యవతి. గరళకంఠం భార్య మొహంలోకి ప్రేమగా చూశాడు. ఇవాళ సాయంత్రం లోపలే చేయిస్తాను. నీకు ముఖ్యమంత్రి పదవి అంటే ఇప్పుడప్పుడే ఇవ్వలేను గాని బంగారపు కవచం తిరుపతిలో వెంకటేశ్వరుడికి ఉంటుంది, అలాంటిది కావాలన్నా సరే చేయిస్తాను అన్నాడు గరళకంఠం. కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా ఉంది సత్యవతి. తర్వాత నాలుకతో పెదాలు తడుపుకుని, పెళ్ళైన కొత్తలో ఎంత ప్రేమగా ఉన్నారో ఇప్పుడు అంతే ప్రేమగా ఉన్నారు. ఇది నా అదృష్టం. ముఖ్యమంత్రి పదవి సంగతా నాకేం తొందర లేదు. ఇవాళ కాకపోతే రేపైనా నాదే. మీ తర్వాత నేనే కదా అన్నదామె. భార్య వైపు ఒకసారి ఇబ్బందికరంగా అనుమానంగా చూసి అవునన్నట్టు తలూపాడు గరళకంఠం. మరండి, తెల్లవారుజామున వచ్చిన కలలు నిజమవుతాయని అంటారు కదండి. మనం హైకోర్టు భవనంలో కాపురం చేస్తున్నట్టు ఆ భవనం నిండా మన నౌకర్లు చాకర్లు హడావుడిగా తిరుగుతున్నట్టు కలొచ్చిందండి అంది సత్యవతి. గరళకంఠం గంభీరంగా తల ఊపాడు. నిజమే, తెల్లవారుజామున వచ్చిన కలలు నిజమవుతాయి. నేను వాటిని నిజం చేస్తాను. ముందు హైకోర్టుని అక్కడి నుంచి మార్చేస్తాను. మార్చేసిన తర్వాత అందులోకి మనం మారిపోతాం. ఒక సంవత్సరం ఉన్నాక ఒక కొత్త రకం బిల్లు పెడతామన్నమాట. ముఖ్యమంత్రి పదవీ విరమణ చేసే నాటికి ఏ భవనంలో నివసిస్తుంటే ఆ భవనాన్ని ఆ ముఖ్యమంత్రి శాశ్వతంగా ఆ ముఖ్యమంత్రికి శాశ్వతంగా ఇచ్చేసే బిల్లు అన్నమాట. ముఖ్యమంత్రుల శాశ్వత గృహవసతి బిల్లు అని దానికి ఓ పేరు కూడా ఆలోచించి పెట్టాను. చెప్తోంది బోధపడుతున్నదా లేదా అని గరళకంఠం అడిగాడు. సత్యవతి పొంగిపోయింది. చటాలన వంగి గరళకంఠం నుదుటి మీద ముద్దు పెట్టుకొని, నా గాడిద మొహం మొగుడికి ఎన్ని తెలివితేటలున్నాయో అని పరవశంగా అంది. ఏమన్నావ్ అని ఆశ్చర్యంగా అడిగాడు గరళకంఠం. ఇక్కడితో కథ ఆపుతున్నానండి. తరువాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.